భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పు వ్యతిరేకిస్తున్నామని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కన్వీనర్ మద్దెల నరసింహులు అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాలకుల సంఘాల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న మాలకుల సంఘాలు అన్ని కలిసి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఏర్పాటు చేశామన్నారు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 341 ప్రకారం షెడ్యూల్ కులాలను ఐక్యమత్యానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసిందని, వర్గీకరణను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. వర్గీకరణ పార్లమెంట్ విధానంలో జరగాలన్నారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి ఆధ్వర్యంలో సోమవారం సిద్దిపేట కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాలలు, మాల ఉపకులాలు అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా కో కన్వీనర్ జంజిరపు ఎల్లేష్, నాయకులు వెన్నరాజు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసినటువంటి మాలల వర్గీకరణకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అన్ని జిల్లాలలో కలెక్టరేట్ ముట్టడి ఉంది. అందులో భాగంగా కూడా మేము ఈనాడు చర్చించుకున్నటువంటి విషయాలలో భాగంగానే రేపు కలెక్టరేట్ ముట్టడికి మేమందరం కూడా జిల్లా వ్యాప్తంగా కలెక్టరేట్ ముట్టడి పొద్దుగాల 10 గంటలకు 10:30 గంటలకు జిల్లాలో ఉన్నటువంటి గ్రామ గ్రామాన ఉన్నటువంటి మాల సోదరులు, అలాగే వర్గీకరణను వ్యతిరేకిస్తున్నటువంటి మిత్రులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఏదైతే చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం కనుసరిలో జరిగినటువంటి ఈ వర్గీకరణను వ్యతిరేకించే దిశగా అందరూ కూడా రావాలి. రేపటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ
సిద్దిపేట జిల్లాలో నూతన కమిటీ ఎన్నుకున్నాము. ఆ నూతన కమిటీకి అందరికీ పేరు పేరున జైభీములు. రాష్ట్రంలో ఉన్న ఎన్ని సంఘాలు ఉన్నా ఇలా సిద్దిపేట జిల్లాలో ఏకతాటికి వచ్చినాం. రేపు రాబోయే రోజులలో సిద్దిపేట జిల్లాలో రేపు ఉదయం 11 గంటలకు ముట్టడి కార్యక్రమం ఉంది. గ్రామీణ ప్రాంతంలో మాల సోదరులందరూ కలిసి రావాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈ నెల 21 తారీఖు నాడు భారతదేశం బంద్ కూడా పిలిపించడం జరిగింది. సోదరుల మాల సోదరుల వర్గీకరణ వ్యతిరేకంగా ఇవాళ పోరాటం చేయవలసిన ఆసనమైంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధంగా ఇలా బీజేపీ ప్రభుత్వం దొంగ చాటుకున్న పార్లమెంటులో ప్రవేశపెట్టింది. 341, 42 ఆర్టికల్ ప్రకారం వ్యతిరేకము. 2004లో సుప్రీంకోర్టు 5 జడ్జీలతో ధర్మాసనం ఇవ్వడం జరిగింది, ఎస్సీ వర్గీకరణ చెల్లదని. ఈరోజు బీజేపీ ప్రభుత్వం మాల మాదిగలో విడదీయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా రేపు 6 తారీఖు నాడు, 5 తారీఖు నాడు మరి సుప్రీంకోర్టులో మరో పిటిషన్ వేయడం జరుగుతుంది. మాల సోదరులారా, విద్యార్థి ఉద్యోగస్తులారా, ఈ పోరాటానికి కలిసి రావాలని సిద్దిపేట జిల్లా మాలమహానాడు తరఫున పిలుపునిస్తున్నాం.